సో ఇక ఐదవ కాన్సెప్ట్ చూద్దాం. గరుడ శక్తి వ్యాయామం ఏ దేశాలతో సంబంధం కలిగి ఉంది? So Garuda Shakti exercise associated with which countries? So Garuda Shakti అనేది మనకి డిఫెన్స్ ఎక్సర్సైజ్ అనేది ఒక కాన్సెప్ట్. డిఫెన్స్ ఎక్సర్సైజ్ అనేది మనకి ఒక కాన్సెప్ట్. సో ఈ యొక్క టాపిక్లో మనము డిఫెన్స్ ఎక్సర్సైజ్లో మనము ఏం చూసుకోవాలి సార్ అంటే, ఇండియా శ్రీలంకకి ఏదైనా ఎక్సర్సైజెస్ ఉన్నాయా, సైనిక చర్యలు ఉన్నాయా, లేకపోతే ఇండియాకి యుఎస్కి, ఇండియాకి నేపాల్కి అండ్ ఇండియాకి రష్యాకి సంబంధించి మనకి మిలిటరీ ఎక్సర్సైజ్లు కానీ నేవల్ ఎక్సర్సైజ్లు కానీ అవుతూ ఉంటాయి. సో వాటి మీద మనం కంపల్సరీగా గుర్తుంచుకోవాలి. సో మీకు ఒక ప్రశ్న అడగ, సూర్యకిరణ్ ఎక్సర్సైజ్, సూర్యకిరణ్ అనేది ఏ దేశాలకు సంబంధించి ఎక్సర్సైజ్, మిలిటరీ ఎక్సర్సైజ్ అని మనకి అడుగుతారు. సో గరుడ శక్తి వ్యాయామం ఏ దేశాలతో సంబంధం కలిగి ఉందని మనకి అడుగుతారు. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మనకి గరుడ శక్తి ఎక్సర్సైజ్ అనేది ఇండియా అండ్ ఇండోనేషియాకి సంబంధించి ఎక్సర్సైజ్, మిలిటరీ ఎక్సర్సైజ్ ఇది. సో మనకి డిఫెన్స్ ఎక్సర్సైజ్ కోసం కంపల్సరీగా అడిగారని మీకు చెప్పేశాను. సో ఐదో టాపిక్ అనేది, ఐదు టాపిక్స్ అనేది అయిపోయింది, ఐదో ప్రశ్న కూడా అయిపోయింది. సో ఇక స్కీమ్స్ కోసం అడుగుతారు ఆరో టాపిక్ వచ్చేసి. సో స్కీమ్స్ అనేది ఎలా సార్ అడుగుతారంటే, వెల్ఫేర్ స్కీమ్స్లో ఎక్కువగా child development schemes and welfare schemes కోసం అడుగుతారు. ఎందుకంటే ఎడ్యుకేషన్ మనం రాస్తాం కాబట్టి ఎడ్యుకేషన్ సంబంధించి స్కీమ్స్ మీద అడుగుతారు. సో